నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. ఈరోజు మనం చూస్తున్నాం Edisangathi ఛానల్లో వచ్చిన ఒక వార్తనైతే సూర్యనారాయణ గారు ఎమ్మెల్యే గారు ఇంజనీరింగ్ కళాశాల మంజూరులో అర్బన్ ఎమ్మెల్యే కృషి అన్నట్టుగా ఒక వార్త చూస్తున్నాం. ఇందూరు నగరం భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుండి ఇందూర్ అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. తెలంగాణ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేస్తే ఉత్తర తెలంగాణ జిల్లాలో పేద మధ్యతరగతి విద్యార్థులు ఇంజనీరింగ్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుందని గుర్తించి ఏళ్ల తరబడి విద్యార్థులు డిమాండ్ చేస్తున్న అంశాన్ని ఎమ్మెల్యే గారు గత అసెంబ్లీ సమావేశంలో ఈ అంశాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రం పేరు మీద ఏర్పడ్డ తెలంగాణ యూనివర్సిటీలో ఎనిమిది వందల మహిళా స్టూడెంట్స్ కు ఒకే హాస్టల్ ఉంది అధ్యక్ష. ఒక్కొక్క రూమ్ లో పది పన్నెండు మంది ఉంటారు. కనుక ఇంకొక హాస్టల్ నిర్మించడానికి మీరు ప్రభుత్వము చర్య తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే విధంగా తెలంగాణలోని అన్ని యూనివర్సిటీల్లో ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. కేవలం తెలంగాణ యూనివర్సిటీలోనే ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ మీరు ప్రారంభించాలని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష.